ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ గురుభ్యో నమః. నాయనలారా, తల్లులారా, మనం పతాంజలి మహర్షి గారి యొక్క యోగ సూత్రాలలో సమాధి పాదం గురించి చెప్పుకుంటున్నాం. సమాధి పాదంలో ఇప్పుడు 14వ సూత్రం గురించి చెప్పుకుందాం. మూడో సూత్రమేమి? తత్ర స్థిత యత్నోభ్యాస. చిత్తవృత్తులను నిరోధించడానికి, సంపూర్ణంగా వాటిని అణిచివేయడానికి నిరంతరం చేసే సాధనమే అభ్యాసము. 14 సూత్రాలు ఏం తెలియజేస్తున్నారంటే, సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. ఏమంటే నేను చెప్పుకున్న చిత్తవృత్తులను నిరోధించడానికి అభ్యాసము అనే దాన్ని మనం ఆచరించాలి. అభ్యాసం అనేది నిరంతరంగా కొనసాగాలి. దానికి ఎటువంటి అంతరాయము కలగకూడదు. సాధన చేసే యోగ సాధకులకు మాత్రమే ఇది సాధ్యం అనుకోవడానికి వీల్లేదు. యోగ సాధకులకు సాధ్యం, అందుకని వారు అక్కడ స్థిరపడి ఆ సాధనలోనే మునిగి ఉంటారు దైవత్వాన్ని తెలుసుకోవడానికి. కానీ కర్మయోగులు, భక్తి యోగులు, జ్ఞానయోగులు వీళ్ళు కూడా ఇటువంటి దాన్ని సాధన చేయాలి. ఎందుకు అంటే ఈ చిత్తవృత్తులు ఇప్పుడు కాకపోయినా మరొకప్పుడు ప్రకోపిస్తూ ఉంటాయి. వాటిని అరికట్టాలి అంటే అంత సులభమైనటువంటి పని కాదు. అనేక మంది మహర్షులే చిత్త చాంచల్యానికి లోనైనట్లు మనకు తెలుస్తూ ఉంది. సామాన్య మానవులైన వారు యోగ సాధన ఆరోగ్యం కొరకైనా కూడా సాధన చేసుకుంటే చాలా ఉపయోగకరమైనది. ఎందుకు అంటే మనం ప్రశాంతంగా జీవించాలి. ముఖ్య ఉద్దేశం ఏమి? మానవ జన్మ అతి విలువైన జన్మ. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మానవ జన్మ రాదు. అందులోనూ కొద్దిపాటి ఆరోగ్యంతో, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాము అంటే అది భగవంతుని యొక్క అనుగ్రహము, మన పూర్వజన్మ కర్మఫలము అంటే పుణ్యఫలము. పాపకర్మలు ప్రాప్తమైతే అవి కష్టాలు దుఃఖాలు కలగజేస్తాయని మనం తెలుసుకున్నాం. అదేవిధంగా పుణ్యకర్మలు చేసి ఉంటే అవి మనల్ని సుఖశాంతులకు దగ్గరగా తీసుకెళ్ళి ఆనందాన్ని అనుభవిస్తూ చేస్తూ ఉంటుంది. ఇంకా మనం ఆనందము, ప్రశాంతము అనే ఈ రెండు మాటలు మనకు ఉండాలి, దగ్గర ఉండాలి. నిత్యం దాంట్లో మనం లీనమై ఉన్నప్పుడు మాత్రమే దైవాన్ని తెలుసుకోగలము అనేటువంటి సత్యాన్ని గ్రహించినప్పుడు, ముఖ్యంగా ఈ భౌతిక ప్రపంచం మీద పోయేటటువంటి ఈ ఇంద్రియ సుఖాలు అంటే చిత్తవృత్తులను నిరోధించాలి అనేది ముఖ్య అంశం. ఈ సూత్రాల యొక్క ముఖ్య అంశం అంతా ఏమి? సమాధి పాదంలో పతాంజలి మహర్షి గారు మొదటి నుంచి చెప్తున్నారు. యోగము అంటే యోగ చిత్త వృత్తి నిరోధ.
ఇది మనం మర్చిపోకూడదు. ఈ సూత్రం ఎప్పుడు కూడా మనసులో గుర్తుండాలి. యోగము అంటే చిత్తవృత్తులు నిరోధించాలి. అంటే ఎలాంటి చిత్తవృత్తులు నిరోధించాలని ఒక ఆలోచన కూడా ఇక్కడ వస్తుంది, సందేహం కూడా వస్తుంది. కొందరు సహజంగా పూర్వజన్మ పుణ్యఫలం వలన వారు ప్రశాంత చిత్తులుగానే జన్మిస్తారు. వారు చిన్నప్పటి నుండి జ్ఞానం వైపు ఆలోచిస్తూ ఉంటారు, ఆ జ్ఞాన సాధనకై తపిస్తూ ఉంటారు, ఆ సాధన కూడా చేస్తూ ఉంటారు. అలా ఏ కొద్ది మంది మాత్రమో ఉంటారు. కోటాను కోట్ల మంది ఉన్న ఈ ప్రపంచంలో జ్ఞానం వైపు అడుగు వేయాలని ఏ కొందరు మాత్రమే ఆలోచిస్తారు. ఇది కూడా కర్మఫలానుసారమే అని మనం ఇక్కడ తెలుసుకోవాలని వివేకానంద స్వామి గారు తెలియజేస్తున్నారు. అయితే అవకాశం ఒక్కొక్కప్పుడు కర్మ అనుభవిస్తున్న చెడు కర్మలు, దుష్ట కర్మలు అనుభవిస్తున్న వారిని కూడా దగ్గరికి వస్తుంది ఈ అవకాశం. ఆ అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకుంటే మనకు సంపూర్ణమైన ఆరోగ్యము, సంపూర్ణమైన ప్రశాంతత లభిస్తుందని తెలుసుకోవాలి. సత్య అంటే సత్యము, సతు కోసం చేసే సాధనాన్ని అభ్యాసము అంటాం. దీర్ఘకాలం కొనసాగించాలి అని పతాంజలి మహర్షి మనకు ఇక్కడ చాలా నొక్కి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే మానవ జన్మ ఉత్తమమైనది. మీరు మానవ జన్మ ఎత్తాక మానవులుగా ముందు జీవించాలి. మానవులుగా అంటే మానవత్వం ఉండాలి. మానవత్వంతో సాటి వారిని మనం జాలితో, దయతో, కరుణతో, ప్రేమతో చూడాలి. ఉన్నవారి పట్ల ఒక విధంగా, లేని వారి పట్ల ఒక విధంగా ప్రవర్తన అనేది ఉండకూడదు. ఈ సమాజంలో చూస్తూనే ఉంటాం, అనేక మంది ఉన్న వారికి అమితమైన గౌరవిస్తూ వారికి అనేక రీతుల మర్యాదలు చేస్తూ ఉంటారు. ధనం లేని వర్గాన్ని వస్తే ఇంటికి గుమ్మం దగ్గర నిలబెట్టి మాట్లాడేసి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా పంపించే వాళ్ళు కూడా ఉంటారు. అంతా ఏమిటి అంటే ఈ ప్రపంచమంతా కూడా డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంది. ధనం మూలం విధం జగత్ అని ముందు చెప్పుకున్నాం. ధనం అనేది మనుషులే కనిపెట్టారు. దైవం ఎప్పుడు కూడా ధనాన్ని ప్రసాదించలేదు. ఆయన జీవించడానికి అనేక రకాలైన ఆహార పదార్థాలను మనకు ఈ భూమి మీద జనింపజేశారు. ఈ భూమి మీద కాచిన చెట్లన్నీ, మొక్కలన్నీ కూడా ఆహారానికి ఉపయోగపడతాయా అంటే అవి కూడా లేదు. యోగం సాధన చేసే వాళ్ళు ఎప్పుడు కూడా నాలుగవ సూత్రం అనుసరించి ఈ యొక్క అభ్యాసము అంటే వైరాగ్యం తెచ్చుకోవడానికి అభ్యాసం, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. వైరాగ్యం అనేది దేని మీద? వ్యతిరేకమైనటువంటి ఆలోచనల మీద, వ్యతిరేకంగా చేసే పనుల మీద, ధర్మ వ్యతిరేకమైంది, సత్య దూరమైంది, వీటిని నిరోధించడానికి. వాటిని నిరోధించాలి అంటే వాటికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన మనం సృష్టించుకొని సాధన చేస్తూ ఉండాలి. ఇటువంటి అభ్యాసము నిరంతరము కొనసాగిస్తే అప్పుడు కొంతకాలానికి స్థిరమైన స్థితి కలుగుతుంది. సతుదీర్ఘకాల నైరంతర్య సత్కార సేవితో దృఢభూమి. దృఢభూమి అంటే మొత్తము దృఢమైనటువంటి ఒక జ్ఞానాన్ని మనసులో ఏర్పరచుకుంటుంది. అలవాటు అన్నాం కదా, ఈ చిత్తానికి ఏ అలవాటు చేస్తే అదే అలవాటు అవుతూ వస్తుంది, మంచైనా చెడైనా అంతే. స్థిరమైన స్థితి రావాలి అంటే మనస్సు నిగ్రహించడము, నిరోధించడము అనేది ఒక రోజులో కానీ, ఒక వారంలో కానీ, నెల రోజుల్లో కానీ అయ్యే పని కాదు. అయితే కారణ జన్ములు, దైవాంశ సంభూతులు వాళ్ళు త్వరగానే వాళ్ళు ఇందులో లీనమైపోతారు. సర్వం వారికి వాళ్ళ యొక్క గ్రహణ శక్తి లేక వచ్చేస్తుంది. సామాన్యులకు మాత్రమే ఇది. కాబట్టి సామాన్యులకు ఎటువంటి ఆలోచనలు నిరోధించాలి, ఎటువంటి ఆలోచనలు కొనసాగించాలి అనేది తెలియకపోవడము అజ్ఞానం. ఒక ఈ సూత్రం అనుసరించి ఎడతెగని ఆదరాస్యాలతో, ఆదరాస్యాలంటే శ్రద్ధ, దాన్ని మనం చాలా ఇష్టంగా స్వీకరించాలి, దాని మీద ఇష్టత ఏర్పరచుకోవాలి. ఏదైనా ఇష్టంగా చేస్తే ఎంత కష్టమైనా కూడా సులభంగా అనిపిస్తుంది అని చెప్పి నాయనలారా కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చర్చించుకుందాం అని అంతటితో ఆపేసి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.